నమస్కారం. గత పదేళ్లుగా చూస్తే భారతదేశంలో ఒక పెద్ద మార్పు జరుగుతోంది. బహుశా మనమంతగా గమనించని ఒక నిశ్శబ్ద మార్పు. హిందూ ధర్మం, మన సంస్కృతి, ఆచారాలు, వీటి పట్ల ప్రజల్లో ఒక కొత్త ఉత్సాహం, ఒక నమ్మకం కనిపిస్తోంది. ఇది కేవలం పండగలకో పబ్బాలకో పరిమితం కాదు. యువత, మధ్యతరగతి అందరిలోనూ ఈ మార్పు స్పష్టంగా ఉంది. అయితే అసలు ఈ మార్పు వెనుకున్న కారణాలేంటి? ఇది కేవలం భక్తి పెరగడమేనా, లేక అంతకు మించి ఇంకేమైనా ఉందా? ఈరోజు మన విశ్లేషణలో ఈ అంశంపై కొంచెం లోతుగా చర్చిద్దాం.
మీరు చాలా ఆసక్తికరమైన అంశాన్ని ప్రస్తావించారు. ఇది ఆ, కేవలం భక్తి పెరగడం కాదు. ఒక రకంగా చెప్పాలంటే తమ గుర్తింపును, సంస్కృతిని బహిరంగంగా చాటుకోవడం. ఒకప్పుడు పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకే పరిమితమైన భక్తుల రద్దీ ఇప్పుడు మన వీధి చివర ఉండే చిన్న గుడిలో కూడా కనిపిస్తోంది. ఇది ఒక సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక పరిణామాల సమ్మేళనం. దీని మూలాలను ఒక్కొక్కటిగా విడదీసి చూడటం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
సరే, అయితే మొదటగా మనకు స్పష్టంగా కనిపిస్తున్న మార్పుల నుంచే ప్రారంభిద్దాం. ఆలయాలకు వెళ్లేవారి సంఖ్య విపరీతంగా పెరిగింది. ఒకప్పుడు పెద్దవాళ్ళో లేదా ఏకాదశి లాంటి పర్వదినాల్లోనూ గుడికెళ్లేవాళ్లు. కాని ఇప్పుడు సీన్ పూర్తిగా మారింది కదా.
పూర్తిగా మారింది, అందులో సందేహం లేదు. ప్రతి పండుగకు, ప్రతి ప్రత్యేక సందర్భానికి ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. ముక్కోటి ఏకాదశి, కొత్త సంవత్సరం, కార్తీకమాసం, ఇలా సందర్భమేదైనా రద్దీ విపరీతంగా ఉంటోంది. తిరుమల, అరుణాచలం, ఉజ్జయిని మహాకాళ్ వంటి క్షేత్రాలకు లక్షల మంది తరలివస్తున్నారు. అయితే ఇక్కడ సంఖ్య కంటే ముఖ్యమైనది వారిలో కనిపిస్తున్న పట్టుదల.
పట్టుదల, దాన్ని కొంచెం వివరిస్తారా?
అంటే గతంలో దర్శనం ప్రశాంతంగా అయితే చేసుకుందాం, లేదంటే తర్వాత చూద్దాం అనే ఒక ధోరణి ఉండేది. కాని ఇప్పుడు ఎంత కష్టమైనా, గంటల తరబడి క్యూలో నిలబడాల్సి వచ్చినా, కొన్నిసార్లు తొక్కిసలాటలు జరిగినా సరే దర్శనం చేసుకుని తీరాలనే సంకల్పం పెరిగింది. ఇటీవల ఒక ప్రముఖ ఆలయంలో అధికారులు రద్దీ ఎక్కువగా ఉంది, దయచేసి ఇప్పుడే రావద్దు అని ప్రకటిస్తే భక్తులు దైవదర్శనానికి రావద్దని చెప్పడానికి మీరెవరు అని ఎదురు ప్రశ్నించారు. ఈ మార్పు చిన్నది కాదు.
నిజమే, ఇది భక్తితో పాటు ఒక రకమైన హక్కుగా కూడా భావిస్తున్నట్టున్నారు. కేవలం వ్యక్తిగత భక్తులే కాదు, సామూహిక వేడుకల స్వరూపం కూడా పూర్తిగా మారిపోయింది.
ఖచ్చితంగా. ఒకప్పుడు ఇళ్లకే పరిమితమైన వినాయక చవితి, శ్రీరామనవమి, దసరా పండుగలు ఇప్పుడు పెద్ద పెద్ద సామూహిక ఉత్సవాలుగా మారాయి. ఇంకా ఆసక్తికరంగా, మా కాలనీలో ఉత్సవాలు మీకంటే బాగా జరిగాయని ఒకరితో ఒకరు ఒక ఆరోగ్యకరమైన పోటీతత్వం కూడా పెరిగింది. ఇది హైందవ భావన అనేది కేవలం వ్యక్తిగతం కాదు, అది ఒక సామూహిక శక్తిగా మారుతోందనడానికి ఒక నిదర్శనం.
ఈ మార్పు చూస్తుంటే నాకు ప్రశ్నొస్తోంది. ఇదంతా ఉన్నట్టుండి ఒక్క రాత్రిలో జరిగి ఉండదు కదా?
తెర వెనుక ఏ ఏ శక్తులు పనిచేసి ఉంటాయి? అకస్మాత్తుగా ఇంత పెద్ద మార్పు ఎలా సాధ్యమైంది?
మంచి ప్రశ్న. దీని వెనుక ఒక్క కారణం కాదు, అనేక అంశాల కలయిక ఉంది. మొదటగా మనం మాట్లాడుకోవలసింది సామాజిక మాధ్యమాల గురించి.
అంటే ఫేస్బుక్, వాట్సాప్ పోస్టుల గురించా?
కేవలం పోస్టులు, ఫార్వర్డ్ మెసేజ్లు మాత్రమే కాదు, దాని ప్రభావం అంతకంటే చాలా లోతైనది. సోషల్ మీడియా ఒకే రకమైన భావజాలం ఉన్నవారిని ఒక అదృశ్య సమాజంగా, అంటే ఒక ఇన్విజిబుల్ కమ్యూనిటీగా తయారుచేసింది. ఉదయాన్నే తిథి, వార, నక్షత్రాలతో మొదలయ్యే పోస్టుల నుంచి పండుగల ప్రాముఖ్యతను వివరించే కథనాల వరకు ప్రతి ఒక్కటి ప్రజలను కనెక్ట్ చేస్తోంది. నా నమ్మకాలు ఒంటరివి కావు, నాలా ఆలోచించేవాళ్ళు లక్షల్లో ఉన్నారు అనే ఒక భరోసా, ఒక ధైర్యం ప్రజలకు కలిగింది. ఈ మార్పుకసలైన ఊతమిచ్చింది ఇదే.
ఈ విషయంలో యువత, మహిళల పాత్ర కూడా చాలా కీలకమైనదిగా కనిపిస్తోంది. ఏ ఆలయంలో చూసినా యువతే ఎక్కువగా కనిపిస్తున్నారు. గంటల తరబడి ఓపికగా క్యూలో నిల్చుంటున్నారు.
ఒక్క నిమిషం. ఇక్కడ యువత గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఒక ఆసక్తికరమైన కోణాన్ని కూడా గమనించాలి. ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, అది వారి గుర్తింపును, ఐడెంటిటీని వెతుక్కునే ప్రయత్నం కూడా. ప్రపంచీకరణ, పాశ్చాత్య సంస్కృతి ప్రభావంలో పడి కొట్టుకుపోతున్నామనే భావన నుంచి తమ మూలాలను, తమ సంస్కృతిని గట్టిగా పట్టుకోవాలనే తపన వారిలో కనిపిస్తోంది. సోషల్ మీడియాలో తమ ఆధ్యాత్మిక అనుభవాలను పంచుకోవడం ద్వారా వాళ్ళు తమ ఉనికిని చాటుకుంటున్నారు. ఇక మహిళల విషయానికొస్తే, వాళ్ళు ఎప్పట్నుంచో మన సంస్కృతికి మూలస్తంభాలు. ఇప్పుడు ఆచారాలు, వ్రతాల విషయంలో మరింత శ్రద్ధ చూపిస్తూ ఆ సంప్రదాయాన్ని తర్వాటి తరానికి బలంగా అందిస్తున్నారు.
సామాజిక అంశాలతో పాటు రాజకీయ కోణం కూడా ఉంది కదా? ప్రభుత్వ ప్రోత్సాహం కూడా ఈ మార్పుకు దోహదపడిందనే వాదన ఉంది.
కేవలం దోహదపడటమే కాదు, అది ఒక పెద్ద ఉత్ప్రేరకం, ఒక క్యాటలిస్ట్లాగా పనిచేసింది. దేశ ప్రధాని స్వయంగా ఆలయాలను సందర్శించడం, యాగాల్లో పాల్గొనడం, అయోధ్య రామమందిరం, కాశీ విశ్వనాథ్ కారిడోర్ వంటి క్షేత్రాల పునరుద్ధరణ, ఇవన్నీ ప్రజలకు ఒక బలమైన సందేశాన్ని పంపాయి. అది ఒక రకమైన అనుమతి ఇచ్చింది, పర్మిషన్ లాంటిది. తమ మతాన్ని, తమ ఆచారాలను బహిరంగంగా ప్రదర్శించడం తప్పు కాదనే సంకేతాన్ని అత్యున్నత స్థాయి నుంచి పంపినట్టు అయింది. ఇది చాలామందిలో ఉన్న సంకోచాన్ని, జంకును తొలగించింది.
అంటే దేశ ప్రధానే అంత బిజీ షెడ్యూల్లో పూజలు చేస్తుంటే మనం హిందువులమని చెప్పుకోవడానికి ఎందుకు వెనకాడాలి అనే ఆలోచన ప్రజల్లోకి బలంగా వెళ్ళిందంటారు.
సరిగ్గా అదే. దాంతోపాటు ఇన్నాళ్లు మనం మన మతం గురించి ఎందుకు గట్టిగా మాట్లాడలేదు అనే ఆత్మగౌరవ భావన కూడా పెరిగింది. ఇతర మతాల వారు వారి విశ్వాసాలను ఎంత నిష్ఠగా పాటిస్తున్నప్పుడు మనమెందుకు పాటించకూడదు అనే పోలిక కూడా ఈ మార్పుకు ఒక ముఖ్య కారణం. హిందూగా పుట్టినందుకు గర్వించాలి, హిందూగా జీవించాలి అనే భావన బలంగా నాటుకుపోయింది.
ఇక్కడదాకా వచ్చారంటే మీకు మా సమాచారం నచ్చే ఉంటుందని ఆశిస్తున్నాము. దయచేసి లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసి మాకు మీ మద్దతును తెలియజేయండి. ఇది ఇలాంటి మరిన్ని లోతైన విశ్లేషణలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు సహాయపడుతుంది.
సోషల్ మీడియా, రాజకీయ ప్రోత్సాహం, ఒక కొత్త ఆత్మవిశ్వాసం, ఇలా అనేక అంశాలు కలిసి ఈ పెద్ద మార్పుకు కారణమయ్యాయి. అయితే ఈ మార్పు కేవలం మన నమ్మకాలకే పరిమితం కాలేదు గదా. మన జేబుల మీద, మన సమాజం మీద కూడా దీని ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
అవును, దాని ఆర్థిక ప్రభావం మనం ఊహించిన దానికంటే చాలా పెద్దది. మనం దీన్ని ఆధ్యాత్మిక పర్యాటకం లేదా స్పిరిచువల్ టూరిజం అంటున్నాం.
మన దగ్గరున్న సమాచారం ప్రకారం దేశ జీడీపీలో పర్యాటక రంగం వాటా దాదాపు తొమ్మిది పాయింట్ ఆరు శాతం. ఈ సంఖ్య వినడానికి బాగానే ఉంది, కానీ దీని ప్రాముఖ్యత ఏంటి?
ఆ నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అనే సంఖ్యను మనం సరైన దృష్టితో చూడాలి. సులభంగా చెప్పాలంటే ఇది మన దేశ వ్యవసాయ రంగం వాటాలో దాదాపు సగానికి సమానం. అంటే గుళ్ళు గోపురాల చుట్టూ తిరిగే ఆర్థిక వ్యవస్థ ఎంత పెద్దదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇందులో గతేడాది దేశీయ పర్యాటకుల సంఖ్య పద్నాలుగు కోట్లు దాటితే విదేశీ పర్యాటకులు కేవలం తొంభై లక్షల మందే. అంటే ఈ మొత్తం పర్యాటక రంగంలో సింహభాగం మన దేశ యాత్రికులదే. అందులోనూ అత్యధికులు మతపరమైన యాత్రలు చేసేవాడే.
ఆశ్చర్యంగా ఉంది. సాధారణంగా ప్రభుత్వాలు విదేశీ పర్యాటకులను ఆకర్షించే ఢిల్లీ, ఆగ్రా, జైపూర్ ఆ గోల్డెన్ ట్రయాంగిల్ మీద దృష్టి పెడతాయి కదా?
అక్కడే అసలు విషయముంది. ప్రభుత్వాలు ఆ గోల్డెన్ ట్రయాంగిల్ మీద దృష్టి పెట్టినా వాస్తవానికి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాలు అత్యధిక దేశీయ పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. కారణం?
పుణ్యక్షేత్రాలు.
కరెక్ట్. తిరుపతి, మధురై, కాశీ, అయోధ్య వంటి పుణ్యక్షేత్రాలు. ఒక్క తిరుపతి వల్లే ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అతిపెద్ద దేశీయ పర్యాటక కేంద్రాల్లో ఒకటిగా మారింది. ఇప్పుడు ఆధ్యాత్మిక పర్యాటకమనేది ఒక భారీ పరిశ్రమ.
తిరుపతి ప్రస్తావన వచ్చింది కాబట్టి రద్దీని నియంత్రించే విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానం అంటే టీటీడీ ఇప్పుడు ఇతర ఆలయాలకు ఒక రోల్ మోడల్గా, సలహాదారుగా మారిందట కదా?
అవును, దశాబ్దాలుగా రోజుకు లక్ష మంది భక్తులను కూడా విజయవంతంగా నిర్వహించిన టీటీడీ అనుభవాన్ని తమకు అందించమని కాశీ, ఉజ్జయిని వంటి ప్రముఖ ఆలయాల బోర్డులు కోరుతున్నాయి. ఇది ఆధ్యాత్మిక కేంద్రాల మధ్య పెరుగుతున్న సహకారానికి, వాటి ప్రాముఖ్యతకు నిదర్శనం.
ఇక ఆర్థిక ప్రభావం నుంచి సామాజిక పరిణామాల వైపొద్దాం. ఇవి కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆచారాలపై ప్రజల్లో పట్టుదల పెరిగింది అంటున్నారు.
పట్టుదల అనే పదం కూడా చిన్నదేమో. ఒక రకమైన జాగరూకత పెరిగింది. ఆలయాల్లో పూజలు శాస్త్రం ప్రకారం పద్ధతిగా జరుగుతున్నాయా లేదా అని భక్తులు నిశితంగా గమనిస్తున్నారు. ఏమాత్రం తేడా వచ్చినా వెంటనే ఆలయ బోర్డులకు ఫిర్యాదు చేస్తున్నారు. పురోహితులు సమయాభావం వల్ల ఏవైనా ప్రత్యామ్నాయాలు సూచిస్తే, అలా కాదు, శాస్త్రంలో చెప్పినట్టుగానే చేయాలి, మీరే ఆచారాలు తప్పిస్తే ఎలా అని నిలదీస్తున్నారు.
ఇది నిజంగా పెద్ద మార్పు. పండగల తేదీల విషయంలో కూడా ఒకప్పుడు ప్రభుత్వం సెలవు ఇచ్చిన రోజే పండగ అనుకునేవారు.
కానీ ఇప్పుడు ఏ పండగ ఏ రోజు వస్తుంది, దాని వెనుకున్న తిథి, నక్షత్రాల లెక్కేంటి అని తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ప్రభుత్వాలు కూడా ఇప్పుడు హిందూ పండగల తేదీలను ప్రకటించే ముందు పీఠాధిపతులను, పండితులను సంప్రదించి చాలా జాగ్రత్త పడుతున్నాయి.
మరో ముఖ్యమైన సామాజిక మార్పు తర్వాతి తరానికి ఈ వారసత్వాన్ని అందించాలనే తపన. పదేళ్ల క్రితం పిల్లలకి బొట్టు పెట్టి స్కూల్కి పంపిస్తే ఏంటిది అని అడిగేవారు. కాని ఇటీవల ఒక కార్పొరేట్ స్కూల్లో అయ్యప్ప దీక్షలో ఉన్న విద్యార్థుల వస్త్రధారణపై ఆంక్షలు పెడితే తల్లిదండ్రులు ఏకంగా యాజమాన్యంతో వాదనకు దిగి, అవసరమైతే స్కూల్ మారుస్తాం కాని మా ఆచారాలు నియమాలు మార్చుకోవని గట్టిగా నిలబడ్డారు. పదేళ్ల క్రితం ఇది మనం ఊహించలేని దృశ్యం.
ఈ పరిణామాలన్నింటినీ ప్రపంచం ఎలా చూస్తుంది? ఇది కేవలం మన దేశానికి పరిమితమైన చర్చేనా?
అస్సలు కాదు. గతంలో హిందువుల విశ్వాసాలను పెద్దగా పట్టించుకోని ప్యూ రీసెర్చ్ సెంటర్ వంటి పశ్చిమ దేశాల సంస్థలు కూడా ఇప్పుడు భారతీయుల మత విశ్వాసాలపై ప్రత్యేకంగా లోతుగా సర్వేలు చేస్తున్నాయి. వారి నివేదికల ప్రకారం గడిచిన నాలుగైదేళ్లలో మతం తమ జీవితంలో చాలా ముఖ్యమని భావించే భారతీయుల సంఖ్య ఎనభై శాతానికి పైగా పెరిగింది. ఇది ప్రపంచ సగటు కంటే చాలా ఎక్కువ.
అంటే ఈ మార్పు అంతర్జాతీయంగా కూడా గుర్తింపు పొందుతోందన్నమాట. దీనివల్ల ప్రపంచ యవనికపై భారతదేశం యొక్క ఇమేజ్ ఎలా మారుతోంది?
భారత్ అంటే ఒక హిందూ దేశం అనే భావన ప్రపంచవ్యాప్తంగా బలపడుతోంది. ఇతర దేశాలు కూడా హిందూ పండుగలు, సంప్రదాయాల విషయంలో ఇప్పుడు మరింత జాగ్రత్తగా ఉంటున్నాయి. మన పండుగలకు శుభాకాంక్షలు చెప్పడం నుంచి వారి దేశాల్లో హిందూ ఆలయాల నిర్మాణానికి అనుమతులు ఇవ్వడం వరకు ఈ మార్పు స్పష్టంగా కనిపిస్తోంది.
మొత్తం మీద దీన్ని ఒక సాంస్కృతిక పునరుజ్జీవనమని పిలవచ్చా?
గతం గతః. జరిగిన పొరపాట్ల గురించి ఆలోచించడం కంటే ఇక ముందు మన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి అనే భవిష్యత్తు దృక్పథంతో ఆలోచిస్తున్నారు. ఆలయాలకు విరాళాలు పెరిగాయి. ఏడాదికోసారి గుడికి వెళ్లేవాళ్లు ఇప్పుడు రోజూ పూజలు చేస్తున్నారు. ఎంత సంపాదిస్తే ఏంటి, ఉడతాభక్తి అయినా దేవుడికి సమర్పించుకోవాలి అనే భావన సర్వత్రా కనిపిస్తుంది.
కాబట్టి మనం చూస్తున్నది కేవలం భక్తి పెరగడం కాదు, ఇదొక సమగ్రమైన చైతన్యం. దీని వెనుక సోషల్ మీడియా సృష్టించిన కమ్యూనిటీ, రాజకీయాల నుంచి వచ్చిన ప్రోత్సాహం, ప్రజల్లో కొత్తగా వచ్చిన ఆత్మవిశ్వాసం వంటి అనేక అంశాలున్నాయి. ఇది ఆర్థికంగా దేశానికి లాభం చేకూరుస్తూనే సామాజికంగా కొత్త పోకడలకు, కొన్నిసార్లు కొత్త సవాళ్లకు కూడా దారితీస్తోంది. ఇన్నాళ్లు నిద్రాణంగా ఉన్న ఒక శక్తి ఇప్పుడు పూర్తిగా మేల్కొన్నట్టుగా ఉంది.
అవును, ఇప్పుడు అందరి మదిలో మెదిలే ఒక ఆలోచనను ఇక్కడ వదిలి వెళ్తున్నాను. మనం ఈ చర్చను ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న.
తప్పకుండా.
ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఆధ్యాత్మిక చైతన్యం కేవలం మతపరమైన పునరుజ్జీవనంగానే మిగిలిపోతుందా? లేక ఇది భారతదేశ సామాజిక మరియు రాజకీయ గమనాన్ని శాశ్వతంగా మార్చగల ఒక శక్తిగా పరిణమిస్తుందా? రాబోయే తరాలు ఈ వారసత్వాన్ని ఎలా స్వీకరిస్తాయి?
కేవలం ఆచారాలకే పరిమితం చేస్తాయా, లేక దానిలోని తాత్వికతను కూడా అందిపుచ్చుకుంటాయా? ఆలోచించండి.